Jethwani కేసులోని నివేదికలో విస్తుపోయే వాస్తవాలు బయటపడ్డాయి. ఫిబ్రవరి రెండున జత్వానీపై విద్యాసాగర్ ఫిర్యాదు చేశారు. అయితే విద్యాసాగర్ ఫిర్యాదు చేయకముందే అనగా ఫిబ్రవరి ఒకటిన ముంబైకి ఫ్లైట్ టికెట్లు బుక్ చేసినట్లు సమాచారం. కాగా కుట్ర కోణాన్ని ఈ ఫ్లైట్ టికెట్ల బుకింగ్ బలపరుస్తోంది. ప్రభుత్వానికి అందిన నివేదిక ఆధారంగా పోలీసులు కేసు నమోదు చేసుకునే అవకాశం ఉంది. రైట్, ఇక జత్వానీ కేసులో విస్తుపోయే వాస్తవాలు బయటకు వస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్
Kadambari Jethwani case ఉందో అది రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేకెత్తిస్తుంది. అయితే ఈ కేసుని విజయవాడ పోలీసులు ఛాలెంజ్గా తీసుకొని దర్యాప్తు కొనసాగిస్తున్నారు. అయితే ఈ దర్యాప్తులో కూడా సంచలన విషయాలు ఒక్కొక్కటి వెలుగు చూస్తున్నాయి. ఏదైతే ముంబైలో జరిగిన ఒక ప్రధానమైన కేసును కప్పిపుచ్చేందుకు కూడా ఇక్కడ గతంలోని వైసీపీ పాలన ఉన్న ఒక కొందరు ఐపీఎస్ అధికారులు, కొందరు వైసీపీ నేతలు కూడా కుమ్మక్కై కూడా ఆ కేసును నీరు గార్చే విధంగా కూడా సినిమా స్టోరీని తలదన్నేలు కూడా ఈ జత్వాని కేసును కూడా తెరపైకి తీసుకొచ్చారు. ప్రధానంగా చూసుకుంటే ఏదైతే ఈ కేసులో ఉందో కుక్కల విద్యాసాగర్ అనే వ్యక్తి ఫిర్యాదు మేరకు కూడా అప్పట్లో కేసు నమోదు చేసి, అంటే నటి జత్వాని జత్వానిపై కూడా ఒక అక్రమమైన కేసు పెట్టారు. అయితే ఇదంతా ఒక కుట్రకోణంగా కూడా ఆమె ఆమె ఈ పోలీసుల దర్యాప్తులు కూడా ఒక్కొక్కటి వెలుగు చూస్తుంది. ప్రధానంగా చూసుకుంటే ఏదైతే ఆమె ఫిబ్రవరి రెండో తారీఖు కూడా ఆమె విద్యాసాగర్ కేసు నమోదు చేస్తే ఫిబ్రవరి ఒకటో తారీఖే ఐపీఎస్ అధికారులు, పోలీస్ అప్పటి పోలీసు అధికారులు కూడా ఒకటో తారీఖే ఫ్లైట్ టికెట్లు బుక్ చేశారు ముంబైకి వెళ్లేందుకు. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు, అంటే ఒక కుట్ర కుట్ర కుట్రపూరితంగానే వాళ్ళంతా పక్కా స్కెచ్ గీసి జత్వానీని కేసులో ఇరికించేందుకు కూడా వాళ్ళు ప్లాన్ చేసుకున్నట్టు కూడా తెలుస్తుంది దీన్ని బట్టి మనకు. అంటే కుక్కల విద్యాసాగర్ ఫిబ్రవరి రెండో తారీఖు ఎఫ్ఐఆర్ చేస్తే ఒకటో తారీఖే పోలీసులు ఫ్లైట్ టికెట్లు బుక్ చేసుకోవడం వెనక ఎలాంటి మతలబు ఉందో మనకు క్లీన్గా అర్థమైపోతుంది. ఇవన్నీ కూడా ఇప్పుడు పోలీసు దర్యాప్తులో తాజాగా ఒక్కొక్కటి వెలుగు చూస్తున్నాయి. విద్యాసాగర్తో పాటు ఐపీఎస్ అధికారులు కూడా ఈ మొత్తం వ్యవహారం అంతా నడిపించారు. అయితే ఈ తాజాగా చూసుకుంటే నటి జత్వాని కేసు ఇప్పటికే ఆమె కింద ప్రాథమికంగా ఒక ఒక కంప్లైంట్ ఇచ్చింది పోలీసులకు. అయితే వరదల నేపథ్యంలో కూడా ఆ కంప్లైంట్ కొద్దిగా పక్కకు జరిగింది, పక్కకు తప్ప పక్కకు తప్పించారు. అయితే ఇప్పుడు తాజాగా కూడా పోలీసులు దీనిపైన పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టారు. మొత్తం మీదుగా ఈ కేసు వెనక ఎవరున్నారో మొత్తం పోలీసులు కూపీలాగుతున్నారు. సువర్ణ.
శ్రీనివాస్ అయితే ఇప్పుడు right, thank you for the update Srinivas.